అందరికీ నమస్కారం. శుక్రవారం హోలీ. అందుకోసము చిన్న స్కూల్ పోయే పిల్లలు, టెన్త్ క్లాస్ అమ్మాయిలు, ఇంటర్మీడియట్ అమ్మాయిలు, this is only for the young girls. ఎవరికైనా పెద్దోళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే రండి. జేసీ పార్క్ దగ్గర కొద్దిసేపు హోలీ జరుపుకుందాం. ఎవరికెవరికి ఇంట్రెస్ట్ ఉందో అడిగి రండి దయచేసి. It's not compulsory. Even tenth వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు, ఇంటర్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఎవరికైనా ఉత్సాహం ఉంటే వాళ్ళు కూడా రండి. హాయిగా పొద్దున్నే తొమ్మిదిన్నరకు ఆ, నేను కొత్తగా చెప్పాలా అదే మీకు అదే రంగులు చల్లుకునేది లేని పక్షంలో నేను అరేంజ్ చేస్తా, సరేనా? గుడ్. సో శుక్రవారం తొమ్మిది గంటలకు మనం అందరం ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ పార్క్ ముందర స్థలంలో హాయిగా కొద్దిసేపు ఒక one hour will spend time there, will enjoy. నేనైతే పార్టిసిపేట్ చేస్తున్నా. ఏమి యంగ్, అంత యంగ్ మగోళ్ళైతే, బాయ్స్ అయితే.